నా పేరు గైని శ్రీనివాసు. మాది రఘునాథపల్లి మండలం బానాజ్పేట గ్రామ పంచాయతీ. మొన్న జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికలలో నన్ను గ్రామ ప్రజలందరూ గ్రామ సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. కంటిన్యూ చేయనా?
సార్, ఇప్పుడు కంటిన్యూ.
ఏమన్నా అడుగుతారా మీరు?
మీరు చెప్పినాక.
మీరు చెప్పండి, మీరు చెప్పిన అసలు మీరు ఇక్కడ గ్రామంలో ఏం చేస్తుర్రు?
నేను గతంలో 2001 నుండి 6 వరకు గ్రామ సర్పంచ్గా చేయడం జరిగింది. గతంలో మా గ్రామంలో శాశ్వతమైన పనులు చేయడం జరిగింది. అందులో భాగంగా గ్రామానికి గ్రామ పంచాయతీ భవనము, పాల కేంద్రము, అంగన్వాడీ కేంద్రాలు, ప్రాథమిక పాఠశాల భవన నిర్మాణము, అదేవిధంగా ఉన్నత పాఠశాల కోసం గ్రామంలో 7వ తరగతి వరకు ఉన్న పాఠశాలను అప్గ్రేడ్ 10వ తరగతిగా అప్గ్రేడ్ చేసి ఉన్నత పాఠశాల కోసం ఒక 2 ఎకరాల స్థలాన్ని ఒక దాత సహకారంతో స్థలాన్ని కొని హై స్కూల్ నిర్మాణం చేయడం జరిగింది. అదేవిధంగా మా గ్రామాన్ని ఆనుకున్న పిట్టల వారు మా గ్రామానికి వచ్చి వలస వచ్చి స్థిరపడితే వారికి కూడా గృహాలు నిర్మించడం జరిగింది. అదేవిధంగా గ్రామంలో నీటి సమస్య లేకుండా అప్పుడు చాలా కష్టపడి పైప్ లైన్ లేచి కూడా నీటి సమస్య లేకుండా మేము చేసినాము. ఇప్పుడు అదే ఆలోచన చేసి గ్రామ ప్రజలు అప్పుడు నేను చేసిన అభివృద్ధి పనులను చూసి నాకు ఓటేసి గెలిపించడం జరిగింది. వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఇప్పుడు గ్రామంలో ప్రతి రోజు పరిశుభ్రత, అన్ని వాడలలో పారిశుద్ధ కార్యక్రమాలు, చెత్తను వెంట వెంటనే ప్రతిరోజు చెత్తను తీసివేయడము, అదేవిధంగా లైట్లు వీధులలో వాడవాడలో లైట్ల వెలుతురు లైట్లు వేయడము, మరియు ఏమన్నా మురుగు కాలువల నిర్మాణం అవసరం ఉన్న కాడ మురుగు కాలువలు మోరీల నిర్మాణం చేయడము, అవసరం ఉన్న కాడ సీసీ రోడ్డు నిర్మాణాలు చేసి గ్రామ ప్రజలకు శుభ్రత పరిశుభ్రత విషయంలో బాగా ఎడ్యుకేట్ చేసి గ్రామం ఒక మంచి పరిశుభ్రంగా ఉండడం కోసం ప్రయత్నం చేస్తామని కోరుకుంటూ, అదేవిధంగా మా గ్రామాన్ని ఆనుకుని ఒక బీసీ మన దుర్గమ్మ కాలనీ ఉంది. అక్కడ కరెంటు సౌకర్యం లేదు. ఆ కాలనీలో కరెంటు సౌకర్యం, కరెంటు పోల్ల నిర్మాణం చేసి వారికి లైట్లు వేయించాలని అనుకుంటున్నాం. అదేవిధంగా మేజర్గా కోతుల సమస్య ఉంది గ్రామంలో. గ్రామస్తులందరి సహకారంతో గ్రామ సభ పెట్టి గ్రామ సభ ఆమోదంతో ఏ విధంగా గ్రామం నుండి కోతులు లేకుండా చేయాలని అందరి అభిప్రాయం మేరకు కోతులను మొత్తం గ్రామం నుండి తీసే విధంగా, వాటిని పంపించే విధంగా 100కి 100% ప్రయత్నం చేస్తామని వాగ్దానం చేస్తున్నాం. అదేవిధంగా వాగు వచ్చినప్పుడు ప్రతిసారి మా గ్రామస్తులకు వాగు దాటడం ఇబ్బందిగా అవుతుంది. అది నిర్మాణం, బ్రిడ్జ్ నిర్మాణం పాతదవడం వల్ల శిథిలం అయిపోయింది. అది హై లెవెల్ పైకి హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మాణం చేయాలని ఒక ప్రపోజల్ పెట్టినాం. దానికి ఎమ్మెల్యే సహకారం కానీ, మంత్రుల సహకారం కానీ, ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకుపోయి ఆ బ్రిడ్జ్ నిర్మాణం కూడా తప్పకుండా పూర్తయ్యే విధంగా చేస్తామని కోరుకుంటున్నాం. ఇంకా గ్రామస్తులకు గ్రామంలో అక్కడక్కడ కరెంటు పోల్లు అవసరం ఉన్నాయి. వాటికి నీటి ఇబ్బందులు లేకుండా సజావుగా రెగ్యులర్గా గ్రామస్తులందరికీ నీరు అందే విధంగా చూస్తూ ప్రజలకు నిత్యము అందుబాటులో ఉండి వారి ఏ సమస్యనైనా వారి సమస్యను మా సమస్యగా స్వీకరించి ఒక ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండి ఒక సేవకునిగా వారికి నేను పనిచేసి పెడతానని ఈ సందర్భంగా మీకు కూడా నేను వాగ్దానం చేస్తున్నాను. పనిచేస్తా గ్రామానికి, గ్రామ ఉమ్మడిగా గ్రామ ప్రజలందరికీ అక్కరొచ్చే పనులు సాధ్యమైనంత వరకు ఉమ్మడిగా ప్రజలందరికీ ఏదైతే ఉపయోగపడే పనులు ఉంటాయో అవన్నీ పూర్తి చేస్తామని నేను కోరుతూ తప్పకుండా ఒక సేవకునిగా 5 సంవత్సరాలు గ్రామ ప్రజలకు సేవ చేస్తానని నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు ముఖ్యంగా మీ గ్రామంలో మేజర్ సమస్యలే ఉన్నాయి మీరు తీర్చవలసి ఉన్నాయి మేజర్గా.
కోతుల సమస్య, వాగుపై బ్రిడ్జ్ నిర్మాణం మేజర్ సమస్య.
ఇప్పుడు మీరు గ్రామ కమిటీ గ్రామాన్ని మీరు మీటింగ్ పెట్టిన తర్వాత ఫస్ట్ తొలి సంతకం దేని మీద, కోతుల కోసం పెడతారా?
కోతుల సమస్యనే అనుకుంటున్నాను నేను.
డ్రైనేజీ సమస్య ఎట్లా ఉంది?
మామూలుగా బాగానే ఉంది డ్రైనేజీ, కాకపోతే కొన్ని వాడలలో అవసరం ఉంది కొద్ది కొద్దిగా. ఆ డ్రైనేజీ వ్యవస్థను కూడా దాన్ని నిర్మాణం చేస్తాం.
తాగునీటి సౌకర్యం అన్న,
తాగునీటి సౌకర్యం బాగానే ఉంది, రవాణా సౌకర్యం బాగానే ఉంది.
రవాణా, తర్వాత ఈ ఐకేపీ సెంటర్స్, తర్వాత మహిళా సంఘాల భవనాలు, ఇంకా ఇవి ఏమున్నాయి మీకు?
మహిళా సంఘం భవనం ఉంది. అది రెండు మాకు వివో అధ్యక్షులు రెండు ఉన్నాయి, రెండు గ్రూపులు గ్రామ సంఘం అధ్యక్షులు. బాగా మహిళలకు అవి సరిపోతలేదు ఉన్న హాలు. ఇంకా కొత్త హాల్ నిర్మాణం చేయడానికి ప్రపోజల్ కూడా పంపించినాం మొన్న, మేము స్థలం ఇస్తామని.
అంటే కమ్యూనిటీ హాల్స్ ఎన్ని ఉన్నాయి ఇంక ఇక్కడ?
కమిటీ హాల్స్ ఏం లేవు. ఈ మధ్యలో ఒకటి గౌడ కమ్యూనిటీ హాల్ నిర్మాణం జరిగింది, అది ఇంకా పూర్తి కాలేదు.
ఓకే.
ఏం హామీ ఇచ్చారు? ఏ విధంగా మీ సొంత పైసలు పెట్టుకుంటానని హామీ ఇచ్చారా? గవర్నమెంట్ నుంచే?
సొంత డబ్బులు లేవు మా దగ్గర ఏమో, మేము ప్రజల సహకారంతో చేస్తామని చెప్పినాం. ఏ కోతుల సమస్య కూడా గవర్నమెంట్ నుండి అయినా లేదంటే ప్రజలను తలా ఇంత ఇంటికి ఇంతనన్నా ఏదైనా వేసుకొని కోతుల నివారణ చేయాలి, అంతేగాని సొంత డబ్బులు ఏం పెడతామని అనలేదు.
గవర్నమెంట్ నుంచి ఏమన్నా? ఇప్పుడు గవర్నమెంట్ నుంచి ఏమన్నా ఫండ్స్ వచ్చినాయా మీకు?
ఫండ్స్ అంటే ఏం రాలే ఇప్పటి వరకు, ఫండ్స్ ఏం లేవు ఇప్పటి వరకు. మేమే ప్రజలను ఎడ్యుకేట్ చేసి కార్డు లేకపోతే ఇంటికి ఇన్ని డబ్బులు వేసి కోతుల సమస్య లేకుండా చేయాలని అనుకుంటున్నాం.
ఓన్లీ ఇక్కడ ఒక కోతుల సమస్య ఉందా, ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా?
మా గ్రామంలో కోతులది మేజర్ సమస్య. కూరగాయలు పండించుకునే పరిస్థితి లేదు, పంటలు ఉంచుతలేవు. ఆఖరికి వరి పొలాలను కూడా తొక్కి మొత్తం ఇరిచి వాటిని కూడా తినేస్తున్నాయి. ఇవి ఇట్లనే పోతే రాను రాను వ్యవసాయం కూడా చేసే పరిస్థితి లేదు రైతులు. అట్లా కాకుండా గ్రామంలో గ్రామస్తులు ఊర్లో తిరిగే పరిస్థితి లేదు, విపరీతంగా కరుస్తున్నాయి. ఇంటికి ఒకళ్ళిద్దరు కరిచినాయి ఇప్పటికీ. ఒక ముసలోళ్ళు అయితే బజారుకి వెళ్ళి తలుపులు తీసి బజారుకి వెళ్ళి నడిచే పరిస్థితి లేదు. ఎవరు వెళ్ళినా కట్టె పట్టుకొని పోవాల్సిన పరిస్థితి. కాబట్టి అది ప్రమాదకరంగా ఉంది. ఫస్ట్ మేము చేయవలసిన పని అది.
ఈ కొన్ని గ్రామాల్లో ఈ కోతులతో పాటు కుక్కలు కూడా ఉన్నాయి కదా, వాటిని ఏమన్నా మీ ఊర్లో?
కుక్కల సమస్య కూడా ఉంది. కాకపోతే అది గవర్నమెంట్ ఇప్పుడు ఏమనొద్దు అన్నారు కాబట్టి మేము వాటి తెరువు పోతలేము. కోతులను మాత్రం వాటిని కూడా ఏమనం, వాటిని పట్టి ఎక్కడన్నా అడవిలో వదిలేసి రావడం.
కొన్ని గ్రామాలలో కోతులను కూడా పట్టిస్తున్నారు కదా కొత్తగా ఏర్పడిన సర్పంచులు.
ఆవు పట్టిస్తుండొచ్చు వాళ్ళు, కాదంటలేము, కాలేదు.
మరి ఇంకా మీ దగ్గర స్టార్ట్ చేయాలి.
ఎందుకంటే అది డబ్బులతో కూడుకున్న పని కాబట్టి అది డబ్బులు కావాలి. మేము మరి మా దగ్గర డబ్బులు ఏం మేము పెట్టి చేస్తామని అనలేదు. డబ్బులు ఆ గ్రామస్తులందరి సహకారంతో ఆ పని పూర్తి చేస్తాం.
ఓకే.